కృష్ణా జిల్లాలో బీసీ మహిళ జెడ్పీ చైర్మన్ ఉప్పాల హారిక గారి పైన భార్యాభర్తలు ఇద్దరు కూడా కారులో ప్రయాణం చేస్తూ ఉంటే ఈ తెలుగుదేశం గూండాలు వచ్చి రాళ్ల దాడి చేశారు అది కూడా పోలీసుల సమక్షంలో ఈ రకమైన దాడి చేస్తూ ఉన్నారనంటే అసలు ప్రజాస్వామ్యంలో మనం ఉన్నామా అని అనుమానం వస్తూ ఉంది ఇవాళ మనం ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్లేదు లేదు పాకిస్తాన్లో ఉన్నట్టు వ్యవహారం చేస్తూ ఉన్నారు ఈ తెలుగుదేశం పార్టీ గూండాలందరూ కూడా కలిపి ఇవాళ లోకేష్ రెడ్బుక్ రాజ్యాంగం అని సంవత్సర కాలం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల పైన వేలాది సంఖ్యలో దాడులు చేస్తూ ఉన్నారు ఇవాళ మీరు నాటే విత్తనమే రేపు మహావృక్షం అవుతుంది మీరు అది మర్చిపోబాకండి ఇంకా వయసులో మీరు చాలా చిన్నోళ్ళు దీని యొక్క పర్యావసానాలు ఏ రకంగా ఉంటాయో ఒకసారి ఆలోచన చేసుకోండి ఎల్లకాలం మన ప్రభుత్వాలు ఉండవు ఖచ్చితంగా రేపు మేము అధికారంలోకి వస్తాము మేము అధికారా